Welcome to U T V. పౌరుషం చూపించిన మోసగాళ్లకు మోసగాడు, నేరగాళ్ల అంతు చూసిన కిరాయి కోటిగాడు, మాయ చేసిన మాయదారి మల్లిగాడు, జోరు చూపించిన ఊరికి మొనగాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే బుర్రిపాలెం బుల్లోడు. సాహసం అతని ఊపిరి, విలక్షణం అతని దారి. ఇన్నోవేటివ్గా ఆలోచించి ఎన్నో హిట్స్ కొట్టాడు. లేటెస్ట్ టెక్నాలజీని టేకప్ చేసి సినిమా ఫార్మెట్ను మార్చాడు. అతని దూకుడు చూసి పాత పోకడతో నత్తనడక నడిచేవారు బిత్తరపోయారు. కొత్తదనం కోరుకునేవారు గుండెలకి హద్దుకున్నారు. అతడు నూతన శకానికి నాంది పలికిన నెంబర్ వన్ హీరో. పాత పద్ధతుల మీద వార్ చేసిన అసలు సిసలు సూపర్ స్టార్, వినూత్న ప్రయోగాలు చేసి సక్సెస్లు కొట్టిన హీరో Krishna అంటే కొత్తదనానికి మరో పేరు. అల్లూరి సీతారామరాజు జీవితాన్ని వెండితెరపై చూపించాలని ఎందరో కలగన్నారు. సీతారామరాజు పాత్రపై ఎన్టీఆర్ కూడా మోజుపడ్డారు. కానీ అది చేయటం ఒక్క Krishna కే సాధ్యమైంది. అంతకుముందే అసాధ్యుడు అనే చిత్రంలో అల్లూరు పాత్రలో కనిపించాడు Krishna. అప్పుడే అల్లూరి జీవితంపై సినిమా చేయాలని డిసైడ్ అయ్యాడు. భారీ చిత్రాలంటే అప్పట్లో పదమూడు లక్షలు బడ్జెట్ పెట్టేవారు. ఈ చిత్రానికి మాత్రం ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేశాడు Krishna. దాదాపుగా పరిశ్రమలో ఉన్న నటీనటులందరూ సీతారామరాజులో నటించారు. అందుకే ఆ టైంలో పది పదిహేను చిత్రాల నిర్మాణం ఆగిపోయిందట. విజయవారి మాయాబజార్ తర్వాత ఎక్కువ మంది నటీనటులు కనిపించిన చిత్రం అల్లూరి సీతారామరాజే. ఈ చిత్రానికి దర్శకుడు వి రామచంద్రరావు. ఆయన సినిమా ప్రారంభ దశలోనే చనిపోయారు. అందుకే దర్శకత్వ బాధ్యతను కూడా Krishna నే తీసుకున్నారు. టైటిల్స్ లో మాత్రం రామచంద్రరావు పేరే వేశారు. అది Krishna ఉన్నత వ్యక్తిత్వానికి నిదర్శనం. మహాకవి శ్రీశ్రీ రాసిన తెలుగు వీర లేవరా పాటకు జాతీయ అవార్డు లభించింది. ఒక తెలుగు చిత్రానికి జాతీయ స్థాయి బహుమతి రావటం అదే ప్రథమం.
కొత్త నటీనటులు కావలెను అనే పేపర్ ప్రకటన Krishna జీవితాన్నే మలుపు తిప్పింది. ఘట్టమనేని శివరామకృష్ణమూర్తిని Krishna గా మార్చింది. అనతి కాలంలోనే డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అయ్యాడు. సూపర్ స్టార్గా అందనంత ఎత్తుకు ఎదిగాడు. అయితే అదంత ఈజీగా జరగలేదు. తెర వెనక కథ వేరే ఉంది. పంతొమ్మిది వందల నలభై రెండు మే ముప్పై ఒకటిన గుంటూరు జిల్లా తెనాలి మండలంలోని బుర్రిపాలెం గ్రామంలో పుట్టాడు Krishna. ప్రజానాట్య మండలిలో చేరి నటులతో ఓనమాలు నేర్చుకున్నాడు. ఏఎన్ఆర్ను స్ఫూర్తిగా తీసుకొని సినిమా రంగంపై ప్రేమ పెంచుకున్నాడు. కానీ అది అంత ఈజీ కాలేదు. కొడుకులు కోడళ్ళు చిత్రం అవకాశం వచ్చినా కూడా ఆ సినిమా ఆగిపోయింది. నిర్మాత శ్రీధర్ కాదలిక్క నేరమిల్లై అనే తమిళ సినిమాలో నటించమని ఆఫర్ ఇచ్చాడు. ఎంత నేర్చుకున్నా Krishna కు తమిళం వంట పట్టలేదు. ఆ ఛాన్స్ కూడా మిస్ అయింది. పదండి ముందుకు, కులగోత్రాలు, పరువు ప్రతిష్ట చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు చేశాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రముఖ దర్శక నిర్మాత ఆదుర్తి సుబ్బారావు కొత్త నటీనటులతో సినిమా తీస్తున్నట్లు పత్రికా ప్రకటన ఇచ్చారు. Krishna కూడా ఫోటో పంపాడు. కృష్ణంరాజు, జయలలిత, హేమమాలిని కూడా తనతో పాటు ఇంటర్వ్యూకి వచ్చారు. కానీ వారెవరూ ఎంపిక కాలేదు. తేనె మనసులు చిత్రంతో హీరో అయ్యాడు. అయినా కానీ Krishna ఆరు నెలలు గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
Krishna రెండో సినిమా కన్న మనసులు యావరేజ్గా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చింది గూఢాచారి వన్ వన్ సిక్స్. తెలుగులో వచ్చిన తొలి స్పై చిత్రం సంచలన విజయాన్ని సాధించింది. గూఢాచారి వన్ వన్ సిక్స్ తర్వాత Krishna ను అందరూ ఆంధ్ర జేమ్స్ బాండ్ అని పిలవటం మొదలుపెట్టారు. ఈ చిత్ర విజయంతో ఏకంగా ఇరవై సినిమాల్లో బుక్ అయ్యాడు Krishna. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏకంగా ఆరు సినిమాల్లో నటించాడు Krishna. విజయ నిర్మలతో నటించిన మొదటి చిత్రం సాక్షి. ఇది బాపు డైరెక్ట్ చేసిన ఫస్ట్ మూవీ. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో Krishna నటించిన పది సినిమాలు విడుదలయ్యాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై రెండుల మధ్య నాలుగేళ్లలోనే అరవై చిత్రాల్లో నటించిన ఘనత Krishna కే దక్కుతుంది. కెరీర్ బిగినింగ్ నుంచి సూపర్ ఫాస్ట్గా సినిమాలు చేసిన హీరో సూపర్ స్టార్ మాత్రమే. హీరోగా సక్సెస్ కావటం కష్టం, ఆ ఇమేజ్ను పదిలంగా నిలబెట్టుకోవటం మరీ కష్టం. ఆ రెండింటిని అవలీలగా చేసి చూపించాడు. అంతటితో Krishna లోని కళాతృష్ట చల్లారలేదు. సినీ రంగంలో Krishna ప్రయోగాలకు మారుపేరుగా మారారు. డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అనే పేరుని నిలబెట్టుకున్నాడు.
స్టార్ హీరోగా హిట్స్ కొడుతూనే నిర్మాతగా మారాడు Krishna. పద్మాలయ బ్యానర్పై వరుసగా సినిమాలు నిర్మించాడు. మోసగాళ్లకు మోసగాడు, పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, అల్లూరి సీతారామరాజు, దేవదాసు మళ్లీ పుట్టాడు లాంటి భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించాడు. విజయా పతాకంపై తన రెండవ చిత్రం రాజరాజేశ్వరి కాఫీ విలాస్ క్లబ్, మూడవ సినిమా రామరాజ్యంలో రక్తపాతం కూడా విజయవంతమయ్యాయి. పద్మాలయ బ్యానర్పై పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన పాడి పంటలు సంచలన విజయం సాధించింది. పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, పాడి పంటలు, రామరాజ్యంలో రక్తపాతం వంటి కుటుంబ కథా చిత్రాలను నిర్మించి అభిరుచి గల నిర్మాతగా పేరు తెచ్చుకున్నాడు. దేవదాసు కథను మరోసారి తెరకెక్కించి తన సాహసాన్ని నిరూపించుకున్నాడు. ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమాకు పోటీగా కురుక్షేత్ర చిత్రం నిర్మించాడు. దానవీర శూరకర్ణ రిలీజ్ అయిన రోజే కురుక్షేత్రాన్ని విడుదల చేసిన ధీరుడు Krishna. ఎన్టీఆర్ రాజకీయ శైలిపై విమర్శలు గుప్పిస్తూ Krishna నిర్మించిన చిత్రం నా పిలుపే ప్రభంజనం. హీరోగా నిర్మాతగా హిట్స్ కొట్టిన Krishna మెగాఫోన్ పట్టుకొని తనదైన మార్కును చూపించాడు. Krishna స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన సింహాసనం బంపర్ హిట్. శంఖారావం, కొడుకు దిద్దిన కాపురం, ముగ్గురు కొడుకు లాంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయకేతనాన్ని ఎగరవేశాయి.
సూపర్ స్టార్ అనే పేరు వింటే సిల్వర్ జూబ్లీ చిత్రాలు కళ్ళ ముందు కదలాడతాయి. అందులో అందమైన తారామణులు తలుక్కున మెరుస్తారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ ఆయన సరసన ఒదిగిపోయారు. సూపర్ డూపర్ హిట్స్ కొట్టి తమ కెరియర్లో ముందుకు దూసుకుపోయారు. Krishna విజయ నిర్మల మొట్టమొదటిసారి కలిసి నటించిన చిత్రం సాక్షి పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరిలో వచ్చింది. అప్పటి నుంచి వీరిద్దరి కాంబినేషన్లో ఎన్నో హిట్స్ రూపుదిద్దుకున్నాయి. ఎక్కువ సినిమాలు చేసిన హీరో హీరోయిన్స్ గా Krishna విజయ నిర్మల చరిత్రే సృష్టించారు. మంచి కుటుంబం, అల్లూరి సీతారామరాజు, రెండు కుటుంబాల కథ, మోసగాళ్లకు మోసగాడు, పండంటి కాపురం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హిట్స్ ఉన్నాయి. విజయ నిర్మల తర్వాత Krishna తో ఎక్కువ సినిమాలు చేసిన హీరోయిన్ జయప్రద. వీరిద్దరూ తెలుగు తెరపై క్రేజీ కాంబినేషన్ గా ఓ వెలుగు వెలిగిపోయారు. శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రంతో మొదలైన వీరి హిట్ కాంబో అప్రతిహతంగా కొనసాగింది. అల్లరి బుల్లోడు, ఏజెంట్ గోపి, కుమారరాజా, బండోడు, గుండమ్మ, మాయదారి మల్లిగాడు, ఊరికి మొనగాడు, ఇంకా చాలా హిట్స్ తమ ఖాతాలో వేసుకున్నారు.
Krishna తో అందాల తార శ్రీదేవి జతకడితే థియేటర్స్లో విజిల్స్ వినిపించాయి. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో వీరి హవా ఓ రేంజ్లో కొనసాగింది. వీరిద్దరూ అందమైన జోడీగా పేరు సంపాదించారు. శ్రీదేవితో కలిసి ఘరానా దొంగ, మామ అల్లుల సవాల్, వజ్రాయుధం, చుట్టాలున్నారు జాగ్రత్త, రామ్ రాబర్ట్ రహీం, పచ్చని కాపురం లాంటి చిత్రాల్లో నటించాడు Krishna. జయలలిత, కేఆర్ విజయ కాలం నుంచి రమ్యకృష్ణ, రవళి తరం వరకు అందరితోనూ ఆడిపాడిన ఘనత Krishna కే దక్కుతుంది. శారద, జయసుధ, భానుప్రియ, గౌతమి, రజని, రాధ, మీనా, ఆమని, రంభ, సౌందర్య, వాణి విశ్వనాథ్, మాలశ్రీ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్టు కొండవీటి చాంతాడే. రోజుకు మూడు షిఫ్ట్లు వర్క్ చేశాడు. హీరోగా, దర్శకుడుగా, నిర్మాతగా మూడు విభాగాల్లో విజయ డంకా మోగించాడు. మల్టీ స్టారర్ మంత్రాన్ని జపించి బాక్స్ ఆఫీస్ని శాసించాడు. తెలుగు సినిమా ముఖ చిత్రాన్ని చేంజ్ చేశాడు. టెక్నికల్ రేంజ్ని మరింత పెంచి చరిత్ర సృష్టించాడు. మల్టీ స్టారర్ చిత్రాల వల్లే కలెక్షన్లు విపరీతంగా పెరుగుతాయి. కొత్త కథలకు కూడా రెక్కలొస్తాయి. అందుకే super star Krishna multi starrer చిత్రాలు చేయడానికి ఉత్సాహం చూపించారు. ఎన్టీఆర్ దగ్గర నుంచి రవితేజ వరకు చాలా మంది తెలుగు హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. చిన్నతనం నుంచి ఎన్టీఆర్ అంటే Krishna కు ఎంతో అభిమానం. అలాంటి ఎన్టీఆర్తోనే కలిసి నటించాడు. ఇక తనను సినిమాల్లోకి రావటానికి ప్రేరేపించిన హీరో ఏఎన్ఆర్తో కూడా సినిమాలు చేసి విజయం సాధించాడు. శోభన్ బాబు, కృష్ణరాజుతో చేసిన మల్టీ స్టారర్లు సెన్సేషన్ క్రియేట్ చేశాయి.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరాల మధ్య కాలంలో Krishna కెరీర్ తారాస్థాయికి చేరుకుంది. ఆ టైంలో వచ్చిన సినిమాలన్నీ దాదాపుగా హిట్టే. ఆ తర్వాత Krishna హవా తగ్గిన పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన పచ్చని సంసారం ఊహించని విజయాన్ని సాధించింది. ఆ తర్వాత వారసుడు, నెంబర్ వన్, అమ్మ దొంగ లాంటి హిట్స్ అందుకొని మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. సినిమాల్లో మకుటం లేని మహారాజుగా వెలిగిన Krishna నిజ జీవితంలో అజాత శత్రువు. Krishna అభిమానధనుడు, దానగుణంలో కర్ణుడు. అందుకే Krishna ను అందరూ మంచి మనిషి అని ప్రశంసిస్తారు. ఐదు దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం, ఎన్నో విజయాలు, మరెన్నో అనుభవాలు. అత్యధిక స్థాయిలో సినిమాలు చేసిన రికార్డు, కొత్త జానర్స్ను పరిచయం చేశాడు. సరికొత్త టెక్నాలజీని పరుగులు పెట్టించాడు. That is Krishna.